హాయ్ అండి, అందరికీ నమస్కారం. రమిజ్యోతి టాప్ తెలుగు ఎఫ్ఎం స్టోరీస్కి స్వాగతం. ఏకాంత ఆ రాత్రి ఇరవై ఆరవ భాగంలోకి వెళ్దామా? ఇది చూసే ముందు ముందు భాగాలను చూడడం మర్చిపోవద్దు. ఇక కథలోకి వెళ్దాం. ఆఫీస్కి వెళ్ళింది అని మీరు ఎలా ఖచ్చితంగా చెప్పగలరు అంది వసుధ. అదేంటండి అలా అంటారు? మా అమ్మాయి గురించి మాకు తెలియకపోతే మీకు తెలుస్తుందా అంది ప్రణయ తల్లి కొంచెం కోపంగా. అదే కదా చెప్తున్నాను, ఆఫీస్కి వెళ్ళింది అని మీరు అనుకుంటున్నారు, కానీ నెలకు కనీసం వారం రోజులైనా ఆఫీస్కి వెళ్లకుండా బయట తిరుగుతుంది మీ కూతురు అని మీకు తెలుసా అంది వసుధ. పిచ్చి పిచ్చిగా ఉందా? ఎవరండి మీరు? మా ఇంటికి వచ్చి మా పిల్లపై అభాండాలు అభాండాలు వేస్తున్నారు. మా కూతురు గురించి మాకు తెలియదా? అసలు మా అమ్మాయి పైన నిందలు వేయాల్సిన అవసరం మీకు ఏంటి? అసలు మీరు ఎవరు అంటూ కోపంగా అడిగింది ప్రణయ తల్లి వసుధని. అది చెప్పడానికే నేను ఇక్కడి దాకా వచ్చాను. మా అమ్మాయి నిజాయితీ పరురాలు, మా దగ్గర అబద్ధం చెప్పదు అని అనుకుని ఎదుటివారి మాట నమ్మక నమ్మకపోవడం వల్ల నష్టపోయేది మీరే. ముందు ప్రశాంతంగా ఉండి నేను చెప్పేది మొత్తం పూర్తిగా వినండి అని అంది వసుధ. ఎవరో తెలియని మీరు మా అమ్మాయి గురించి నిందలు వేస్తూ మాట్లాడుతూ ఉంటే వినాల్సిన అవసరం నాకు అసలు లేదు. దయచేసి మీరు వెంటనే బయటికి వెళ్ళిపోండి అని అంది ప్రణయ తల్లి. అయితే ఒక పని చేయండి, నేను చెప్పింది నిజమో కాదో మీకు తెలుస్తుంది. ఆ తర్వాత కూడా మీరు వెళ్ళిపోమ్మంటే నేను వెళ్ళిపోతాను అని అంది వసుధ. ఏంటది అడిగింది ప్రణయ వాళ్ళ అమ్మ. ఇప్పుడు మీ అమ్మాయి ఆఫీస్లో ఉందో లేదో కనుక్కోండి చెప్పింది వసుధ. ఇప్పుడే ఫోన్ చేస్తాను అంటూ తన ఫోన్ తీసుకుంది ప్రణయ తల్లి. ఎవరికి ఫోన్ చేస్తున్నారు అడిగింది వసుధ. ఇంకెవరికి ఫోన్ చేస్తాను, నా కూతురికి అంది ప్రణయ తల్లి. మీ అమ్మాయికి ఫోన్ చేసి ఎక్కడున్నావు అంటే ఖచ్చితంగా ఆఫీస్లో ఉన్నా అనే చెప్తుంది, కానీ నిజం ఎందుకు చెప్తుంది అంది వసుధ. అంటే ఇప్పుడు ఏం చేయమంటారు అడిగింది ప్రణయ వాళ్ళ అమ్మ. మీ దగ్గర ఆఫీస్ నంబర్ ఉంటే ఆఫీస్కి డైరెక్ట్గా ఫోన్ చేసి మీ అమ్మాయిని పిలవమని అడగండి, అప్పుడు మీకు నిజం తెలిసిపోతుంది అని అంది వసుధ.
సరే, ఇప్పుడే ఫోన్ చేసి మా అమ్మాయి అక్కడే ఉందని మీ ముందే చెప్పిస్తాను. ఆ వెంటనే మీరు ఒక్క నిమిషం కూడా ఇక్కడ ఉండకుండా వెళ్ళిపోవాలి అని తన ఫోన్ నుండి ప్రణయ ఆఫీస్కి ఫోన్ చేసింది ప్రణయ వాళ్ళ అమ్మ. ఫోన్ తీసిన రిసెప్షనిస్ట్ హలో ఎవరండి అని అడిగింది. కొంచెం మీ ఆఫీస్లో పనిచేస్తున్న ప్రణయను పిలుస్తారా అని అడిగింది ప్రణయ తల్లి. ఒక్క నిమిషం అంటూ కాసేపు ఆగి ఈరోజు ప్రణయ ఆఫీస్కి రాలేదు, ఆవిడ లీవ్ పెట్టారు అని చెప్పి కట్ చేసింది రిసెప్షనిస్ట్. హలో హలో అంటూ వసుధ చెప్పింది నిజం అవడంతో విస్తుపోయి కంగారుగా సోఫాలో కూర్చుని తల పట్టుకుంది ప్రణయ వాళ్ళ అమ్మ. ఏంటండి అలా కూర్చున్నారు, నేను చెప్పింది నిజం కాదా అంది వసుధ. నా కూతురు ఎక్కడికి పోయింది, ఎవరు ఏం చేశారు అని అడిగింది ప్రణయ తల్లి. ఇంకా మీ కూతురిపై మీకు నమ్మకం ఉందా? నేను చెప్పింది మీకు నమ్మాలని అనిపించడం లేదా అంది వసుధ. ఏంటి మీరు చెప్పే విషయం అని అడిగింది ప్రణయ వాళ్ళ అమ్మ. మీ కూతురు మా అబ్బాయిని ప్రేమిస్తుంది. మొన్నే ఆ విషయం నా కొడుకు నాతో చెప్పాడు. నేను ఒప్పుకోకపోవడంతో ప్రణయను చూపించి నన్ను ఒప్పించాలని నిన్న ఉదయం ప్రణయను ఇంటికి కూడా తీసుకుని వచ్చాడు. చాలా అందంగా ఉంది కదా, తను తప్పితే వేరే ఎవరూ కనిపించడం లేదు నా కొడుకుకి కూడా. రాత్రి వాడు మాట్లాడుతుంటే మాటల మధ్యలో అర్థమైంది మీ అమ్మాయికి ఇప్పటికే పెళ్లి నిశ్చయమై నిశ్చయమైందని. వయసులో ఉన్న వాళ్ళకేం అర్థమవుతుంది? మీరు పెళ్లి నిశ్చయం చేసుకుని కూర్చున్నారు, మీ కూతురేమో అలా చేస్తుంది. రేపు ఏదైనా జరగరానిది జరిగితే మీ పరువు ఏమవుతుంది? ఒక తల్లిదండ్రుల స్థానంలో ఉండి ఆలోచించి నేను మీకు ఈ విషయం చెప్దామని వచ్చాను. నాకు మీ అమ్మాయిని మా ఇంటి కోడలుగా చేసుకోవడం ఏమాత్రం ఇష్టం లేదు. నా మేనకోడల్ని నా ఇంటి కోడలుగా చేసుకుంటానని నా తమ్ముడికి ఎప్పుడో మాటిచ్చాను.
అలాగే మీరు కూడా మీకు కూడా ఇష్టం లేదని అర్థమైంది. మీ అమ్మాయికి చాలా పెద్ద సంబంధం కుదిరిందని కూడా నా కొడుకు చెప్పాడు. నాతో పాటు మీకు కూడా తెలిస్తే పిల్లల్ని అదుపులో ఉంచి జాగ్రత్తగా చూసుకోవచ్చు అని మీకు చెప్పడానికి వచ్చాను. ఏం చేస్తారో తెలియదు. ఇక నుండి మీ కూతురు నా కొడుకు ఇద్దరూ కలవడానికి అసలు వీలు లేదు అని అంది వసుధ. చాలా సంతోషం. మీరు చాలా మంచి విషయాలు చెప్పారు. కానీ ఇన్నాళ్ళు నాకు తెలియదు కాబట్టి ఇలా జరిగింది. మీకు నిన్న ఈ విషయం తెలిసాక కూడా ఈరోజు వాళ్ళిద్దరూ కలిసి బయటికి వెళ్ళారంటే మీరు మీ కొడుకుని ఎంత అదుపులో మీరు మీ కొడుకుని ఎంత అదుపులో పెట్టుకున్నారో అర్థమైంది. రేపటి నుండి ఇంకెప్పుడు నా కూతురు మీ కొడుకును కలవదు. కానీ మగపిల్లవాడు కదా, నీ కొడుకే ఉండకపోవచ్చు. నా కూతురు జోలికి వచ్చినా మళ్ళీ కలవాలని ప్రయత్నించినా నీ కొడుకు ప్రాణాలతో మిగిలే అవకాశం కూడా లేదు. నా కూతురికి నిశ్చయమైన సంబంధం ఆషామాషీ సంబంధం కాదు. వాళ్ళకు తెలిస్తే మీ కుటుంబం కూడా నామరూపం లేకుండా చేస్తారు. వాళ్ళది పరువుకి ప్రాణం ఇచ్చే కోట్లకు అధిపతులు అయిన కుటుంబం. మీ కొడుకు లాంటి అనామికుడి అనామకుడితో మాకు అనవసరం. మీరే మీ కొడుకును అదుపులో ఉంచుకోండి. మా అమ్మాయికి అతి త్వరలోనే పెళ్లి చేస్తాము అని ప్రణయ తల్లి చెప్పడంతో, నేను మీ మంచి కోరి వచ్చి చెప్పాను. మీరు మాత్రం మీ బుద్ధి చూపిస్తున్నారు. ఇంకెప్పుడు నా కొడుకు మీ కూతురు దగ్గరికి రాడు. ఏం చేసైనా నేను వాడిని కట్టడి చేస్తాను. మీరు మీ కూతుర్ని చూసుకుంటే చాలు అని ఒక్క నిమిషం కూడా ఇక అక్కడ ఆగకుండా వెళ్ళిపోయింది వసుధ. వెంటనే తన భర్తకి ఫోన్ చేసింది ప్రణయ తల్లి. ఇంటికి వచ్చిన భర్తతో విషయం మొత్తం చెప్పింది. చాలా కోపంగా ప్రణయ కోసం ఎదురు చూశారు వాళ్ళిద్దరూ కూడా. సాయంత్రం అయ్యాక ప్రణవ్తో తిరిగి ఎంతో సంతోషంగా ఎన్నో జ్ఞాపకాలను మూటకట్టుకుని ఇంటికి వచ్చింది ప్రణయ. కూతురు అడి లోపలికి అడుగు పెట్టడమే ఆలస్యం, డోర్ మూసి ప్రణయను కొట్టాడు ఆమె తండ్రి.
చెంపపై చెయ్యి పెట్టుకుని లేచి తండ్రిని చూసిన ప్రణయ వారిద్దరి కళ్ళల్లోని కోపాన్ని చూసి భయపడింది. అంతలా కోపంగా ఉన్నారంటే ఖచ్చితంగా తన ప్రేమ విషయం తెలిసి ఉంటుంది అని అర్థమైంది ప్రణయకు. అతను ప్రణయ తల్లి వైపుకు తిరిగి ఆమె మెడ పట్టుకుని, దానికి చదువు వద్దు పెళ్లి చేసేద్దాం అంటే విన్నావా? చదువుకుంటా అన్న తన మాటకు వంత పాడుతూ ఈరోజు తల్లి కూతుర్లు కలిసి ఇంత దాకా తీసుకువచ్చారు. ఎవరిని ప్రేమించను, మీ మీరు చెప్పినమే సం మీరు చెప్పిన సంబంధమే చేసుకుంటాను అని అన్న నీ కూతురు ఈరోజు ఎలా మాట తప్పింది అని అంటూ ఉన్నాడు ప్రణయ తండ్రి. ఊపిరాడక తల్ల తల్లడిల్లుతున్న తల్లిని చూసి దగ్గరగా వచ్చి, అమ్మను ఎందుకు కొడుతున్నావు నాన్న, ఏదైనా ఉంటే నన్ను అను అని అంది ప్రణయ. పాపిష్టిదానా, ఏం మిగిల్చావే ఇంకా నన్ను అనడానికి? నీకు వచ్చిన సంబంధం ఎంత గొప్ప సంబంధమో తెలుసా? అలాంటి వాళ్ళు వాళ్ళంతట వాళ్ళు మన సంబంధాన్ని కోరుకున్నారంటే నీ అదృష్టం ఎలాంటిదో ఊహించగలవా? కుక్కను తీసుకువెళ్ళి సింహాసనం మీద కూర్చోబెడితే దాని బుద్ధి చూపించుకున్నట్లు ఉంది ఇప్పుడు నీ పరిస్థితి. నువ్వు కనుక వారి ఇంటి కోడలిగా వెళ్ళకపోతే వాళ్ళు ఊరుకుంటారనుకుంటున్నావా? రాకేష్ తమ్ముడు సాకేత్ తెలుసు కదా, పరువు కోసం ప్రాణాలైనా తీస్తాడు అని అన్నాడు తండ్రి. కొనసాగుతుంది. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని నా కథలను మిస్ కాకుండా ఉండడం కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కథపై మీ అభిప్రాయాలను తెలియజేయడం మర్చిపోవద్దు. మరో భాగంతో మీ ముందుంటాను. ప్రణయ ప్రణవ్ల పెళ్లి జరుగుతుందా లేదా? లేదంటే ప్రణయకు రాకేష్తో పెళ్లి జరుగుతుందా? మీ గెస్ ఏంటి? కామెంట్ రూపంలో తెలియజేయండి.